వినుకొండ నియోజకవర్గం నూజెండ్ల మండలం పాత నాగిరెడ్డిపల్లి, కొత్త నాగిరెడ్డిపల్లి గ్రామాల నందు ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. వినుకొండ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు మరియు నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, వారితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 13వ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా బొల్ల బ్రహ్మనాయుడు, ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఫ్యాన్ గుర్తుపై పోటీ చేస్తున్నారని, మాకు మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అభివృద్ధికి సహకరించాలని కోరారు. జగనన్న ప్రభుత్వం ద్వారా మీరు లబ్ధి పొందితేనే సాయం చేయమని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కరికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి నేరుగా సంక్షేమం వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్న ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం అన్నారు.
అమ్మఒడి ఇలాంటి అన్ని కూడా మీకు అందించినాం. మీ అందరికీ సీసీ రోడ్లు వేసాను, డ్రైన్స్ కూడా పెట్టాం. తంగరాలంటే స్పెషల్ గా నాకు అన్ని విధాల ఇవాళ తంగరాలు రావాలంటే సమ్మన వచ్చేదానికి అవకాశం కల్పించాం. ఇటు అటు అసలు ఏమిటయ్యా తంగరాలంటే ఇవాళ ఎలా మారిపోయిందనేది ఒక్కసారి బ్రహ్మనాయుడు వచ్చినాక తంగిరాల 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 అని ఎప్పుడు ఆ డ్యామ్ నిర్మాణం కూడా చేయాలన్నప్పుడు ఇదే ఆయన భారీ నీటిపారుదల మంత్రిగా ఉన్నాడు. ఇదే అనిల్ కుమార్ యాదవ్ గారు భారీ నీటిపారుదల మంత్రిగా ఉన్నప్పుడు ఆయన కాడికి పైలు పోతే అన్ని ఓకే ఎస్ చేయమని చెప్పాడు. మొత్తం అప్పుడు 2 కోట్లు ఖర్చు పెట్టాను మొత్తం సర్వే చేయడానికి. అక్కడ తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవ్వకూడని కాడ ఎగ్గు పౌడర్కి ఫుడ్ పార్క్ అని ఒక ఇండస్ట్రీ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్. అప్పుడు 50 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చారు ఆ ఇండస్ట్రీకి. ఇక్కడ మనం డ్యామ్ నిర్మాణం చేస్తే అది మునిగిపోద్దని ఎన్నికి రిజెక్ట్ అయింది కేంద్ర ప్రభుత్వం నుంచి. లేకపోతే ఈరోజు డ్యామ్ నిర్మాణం పూర్తయ్యేదే, బ్రహ్మాండంగా ఉండేదే. కానీ ఇక్కడ చిన్న డ్యామ్ అయినా నిర్మాణం చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ, ఆనాడు వాస్తవంగా భారీ నీటిపారుదల మంత్రిగా ఈయన అనిల్ కుమార్ యాదవ్ గారు చాలా సహకరించారు. కానీ ఆ ఎగ్గు పౌడర్ ఫ్యాక్టరీ వల్ల సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వడం వల్ల అది ఆగిందని మీ అందరికి సవినయంగా మనవి చేస్తున్నాను. తెలుగుదేశం వాళ్ళు చెబుతున్నారు అది మరి ఏదయ్యా తెంగరాల డ్యామ్ అని. మీ నిర్వాహమే ఇక్కడ గుండ్లకమ్మ ఒడ్డున అలాంటి ఆ ఇండస్ట్రీ పెట్టేయటం మీ దౌర్భాగ్యులు కాబట్టి, ఆ దౌర్భాగ్యం పనిచేశారు కాబట్టి ఇవాళ ఈ ఊరికి ఇంత ఇబ్బంది జరిగింది. లేకపోతే ఈనాడు బ్రహ్మాండంగా ఉండే పరిస్థితి. ఇంకొక మాట చెప్తున్నా, ఇక్కడున్న పొలాలన్నీ కూడా సౌది కంపల్సరిగా మీకు పట్టాలు ఇస్తానని, ఆ పట్టాలు మీకు హక్కులు కల్పిస్తానని మరొకసారి ఈ సందర్భంగా తెలియపరచుకు.